హలో అండి, మా దసరా పండుగ అయితే ఇలా మొదలైంది. ఇక చూస్తున్నారు కదా, ఉదయాన్నే మా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈ రోజు అయితే ఇక అమ్మవారిని అమ్మవారి దగ్గర అయితే పీటల మీద కూర్చోవాలని అనుకున్నాం అనమాట. మేమైతే నేను మా హస్బెండ్ ఇక పీటల మీద కూర్చోవడానికి అయితే రెడీ అయిపోయాము. ఇక మా అక్క వాళ్ళ ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. బెల్లం అన్నం అయితే ప్రసాదంగా తయారు చేసి పెట్టామన్నమాట. ఇక మా కోసం పూజ మీద కూర్చుంటున్నాం కాబట్టి ప్రసాదాలు అయితే మా చిన్నక్క ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇక ఆఖరి రోజు అమ్మవారికి శ్రీ రాజరాజేశ్వరి దేవికి పెరుగన్నం అని అంటే దద్దోజనం అయితే ప్రసాదంగా పెట్టాలని చెప్పారు అయ్యవారు. సో దద్దోజనము ఇంకా బెల్లం పరమాన్నం అయితే ప్రిపేర్ చేసి పెట్టారనమాట మా చిన్నక్క. ఇంకా మా మేమైతే మా చిన్నక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక మా హస్బెండ్ అయితే పట్టుబట్టలు అయితే కట్టుకున్నారనమాట. ఇక పూజకు కూర్చోవాలంటే ఖచ్చితంగా పంచ, కండువ, అలాగే బనియన్తో మాత్రమే కూర్చోవాలన్నమాట. చొక్కా ప్యాంటు వేసుకుని కూర్చోకూడదు కదండి. ఇక ప్రసాదాలు అయితే మా అక్క ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. దద్దోజనంకి తాలింపు అయితే పెట్టేశారు. ఇంకా మా అక్క అయితే చాలా నిష్టగా చేస్తారనమాట ప్రసాదాలన్నీ కూడా. ఇక నేనే ప్రిపేర్ చేస్తాను, మీరు వచ్చి కూర్చోండి అని చెప్పారనమాట మా చిన్నక్క. అందుకోసం ఇక మేమైతే రెడీ అయిపోయి కూర్చున్నాం అనమాట. ఇక్కడైతే బెల్లం పరమాన్నం అయితే రెడీ అయిపోయింది అనమాట. చక్కగా పాలతో, జీడిపప్పుతో, బెల్లంతో నీట్గా ప్రిపేర్ చేశారు. ఇక అన్నం అయితే వండి పెట్టారు. ఇక పోపు, పెరుగు, ఇంకా పాలు పోసి మిక్స్ చేస్తే దద్దోజనం అయితే ప్రిపేర్ అవుతుందనమాట. ఇంకా అంతలోపు అయ్యవారు ఈరోజు రావడం అయితే లేట్ అయింది, లాస్ట్ రోజు కదండి. ఇక వేరే అమ్మవారి దగ్గర కూడా పూజ అయితే ముగించుకొని వస్తానని చెప్పారు. ఇంక ఈలోపు మా బాబు ఉన్నాడు కదా, ఇక ఫొటోస్ అయితే దిగుదాము, అమ్మవారి దగ్గర చివరి రోజు గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి ఫొటోస్ అయితే దిగామన్నమాట. అందరం కూడా వెయిటింగ్ చేస్తూ ఉన్నామన్నమాట. అయ్యవారు రాగానే ఇక పూజ అయితే మొదలవుతుంది. అలాగే ఈరోజు ఇక అమ్మవారికి ఉద్వాసన మంత్రం చెప్పి అమ్మవారి విగ్రహాన్ని అయితే కదిలిస్తామన్నమాట. ఇక దసరా పండుగ రోజు మాకు మా పూజ అయితే ఇలా జరిగింది. ఇక ఆ రోజు అమ్మవారి దగ్గర కూర్చోవడం అనేది మా మాకు మాకైతే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము మేము. ముందు రోజులు వాళ్ళు అడిగారు కానీ ఇక మేము కూర్చోలేకపోయాము. బట్ ఇక మా బాబు వల్ల నేను కూర్చోలేను అని చెప్పాను. మా బాబు అల్లరి చేస్తాడు, మా బాబు పెద్దయ్యాకే కూర్చుంటాము అని చెప్పాను. కానీ ఇక అమ్మవారు నా దగ్గర కూర్చొని అంటారా అని చెప్పి మిమ్మల్ని ఎలాగైనా కూర్చోబెడతాను చూడండి అని అనుకున్నారేమో మరి. మా నోటితో మేమే మేము కూర్చుంటాము అని ఎలా చేశారనమాట. ఆ ద అందులోనూ దసరా పండుగ రోజు మేము అమ్మవారి దగ్గర అలా కూర్చొని పీటల మీద కూర్చొని అమ్మవారికి పూజ చేసుకోవడం అనేది చాలా అదృష్టంగా అయితే భావిస్తున్నాము. మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా మా బాబు అయితే అప్పుడు నిద్రపోతున్నాడు. ఇక మా అక్క వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టాము. ఇంకా మా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అయ్యగారు ఇక అయ్యగారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇక్కడైతే ఇక ప్రసాదాలు అయితే పంచి పెడుతున్నాం అనమాట. ఇంకా ఆ చివరి రోజున అనగా దసరా రోజున ఆ అమ్మవారి దగ్గర పూజ అయితే బాగా చేసుకున్నాం అనమాట. చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఇంకా ఆ రోజు అక్టోబర్ రెండవ తారీఖు ఇంకో స్పెషల్ ఏంటంటే మా చిన్నక్క పుట్టినరోజు అనమాట. ఇంకా మా చిన్నక్క పుట్టినరోజును కూడా ఆ రోజు మధ్యాహ్నం అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక ఆ వీడియోని అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి ఇక మొల అంటే అవి మొలకలు అయితే వచ్చాయన్నమాట. మనకి విత్తనాల్ని ఈ విగ్రహాన్ని అనగా తొమ్మిదవ ఫస్ట్ రోజు అనమాట. ఇప్పటికీ లెవెన్త్ డే కదా, అక్టోబర్ రెండు ఫస్ట్ డేన అలా విత్తనాలు చల్లి ఉంచుతారనమాట ఆ కుండల్లో. అవి చివరి రోజుకి మనకు మొలకలు వస్తే అమ్మవారు అక్కడ ఉన్నట్టు, అంతా మంచిగా జరిగినట్టు అనమాట. కాబట్టి మొలకలు అయితే బాగా వచ్చాయి కాబట్టి అమ్మవారు నిజంగా అక్కడ ఉండి అందరినీ కూడా చల్లగా కాపాడుతున్నారనమాట. ఇంకా మా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇలా ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇవే కదా మనకి గుర్తుగా ఉంటాయి, అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ అలా మేమైతే ఉన్నామన్నమాట. ఇంకా మా పాపదే పాప ఇంకా మేము అందరం కూడా అయ్యవారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అందరూ కూడా వచ్చేసారండి. ఎందుకంటే ఉద్వాసన మంత్రం చెప్పి అమ్మవారిని కదిలిస్తారు కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చేసారనమాట ఆ రోజైతే పూజ దగ్గరకు. ఇంకా అమ్మవారికి అలా ధూపం దీపం అన్నీ సమర్పించుకున్న తరువాత అమ్మవారికి ఉద్వాసన మంత్రం చెప్పి అమ్మవారిని అయితే కదిలించామన్నమాట. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం రెండున్నర మూడు గంటల నుండి చీరల వేలంపాట అయితే జరుగుతుంది. అలా అమ్మవారి పదకొండు రోజులకు సంబంధించిన ప్రతి చీరను కూడా వేలంపాట అయితే జరుగుతుంది అనమాట. అది కూడా చాలా కన్నుల పండుగగా జరుగుతుంది. అలా అమ్మవారి చీరల వేలంపాట అయిపోయిన తర్వాత ఇక అమ్మవారి శోభాయాత్ర అయితే మొదలవుతుందనమాట. అమ్మవారి శోభాయాత్రకు మేము ఎప్పుడూ కూడా అందరం ఆడవాళ్ళందరూ కూడా ఎర్ర చీరలు అంటే ఎర్ర వస్త్రములు ధరించి అమ్మవారి శోభాయాత్రకు వెళ్ళే ట్రాక్టర్ చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేస్తామన్నమాట. నీళ్ళ బిందెలతోటి ఆ బిందెలతోటి ప్రదక్షిణలు చేసి నీళ్ళైతే వారపోస్తాము. అలాగే అన్నాన్ని అయితే కుంభం పోస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక అమ్మవారిని కదిలించడం అయితే జరుగుతుందండి. అమ్మవారి చాలా చక్కగా కదిలారండి. అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అమ్మవారిని అయితే. అలా శ్రీ రాజరాజేశ్వరి దేవిని దగ్గర మేము అలా పూజ జరుపుకోవడం అయితే మాకు అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. అండ్ ఇప్పుడైతే ఇక ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నామన్నమాట. మా పాప, నేను, మా హస్బెండ్ ఇలా మా పూజ అయితే సంపూర్ణమైందండి. దసరా రోజు, దసరా పండుగ రోజు అమ్మవారి దగ్గర కూర్చొని పూజ అయితే సంపూర్ణంగా మంచిగా జరుపుకున్నామన్నమాట. ఇంకా ప్రసాదాల సెక్షన్ అయితే మొదలైంది. నెక్స్ట్ ఇక మా అక్క బర్త్డే అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. And thank you for watching the Divya Reviews అండి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక
ఇక మా అమ్మని చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే ఆ శారీ కట్టుకున్నారనమాట. ఇక మా అక్క మా అక్క వాళ్ళు అందరూ కూడా ఉన్నారనమాట. అండ్ మా అమ్మ శారీ వచ్చేసి నేనైతే కాశీలో తీసుకున్నాను అనమాట. ఇక మా అమ్మకు గుర్తుగా ఉండడానికి అలా అయితే వీడియో తీశాను.